చూడాలి. ఇప్పటికైతే వెనక్కు తగ్గారు.
సార్, ఈ అంబేద్కర్ విగ్రహాల రాజకీయం ఏంటి?
ఇది ప్రతిదీ రాజకీయం కదండి. రాజ్యాంగ నిర్మాత, రాజ్యాంగ రూపశిల్పి అంటారు అంబేద్కర్ గురించి. అంబేద్కర్కు భారీ విగ్రహాలు పెట్టారు. ఓకే, భారతదేశంలో ఏ గ్రామానికి వెళ్ళినా గాంధీ విగ్రహం, అంబేద్కర్ విగ్రహం తప్పకుండా ఉంటుంది. గాంధీ గారేమో చొక్కా లేకుండా ఉంటారు, అంబేద్కర్ గారేమో మొత్తం ఆ వర్గాన్ని సముద్ధరించాలి, ఆత్మగౌరవం నిలబెట్టాలన్నట్టుగా ఆయన దిశానిర్దేశం చేస్తున్నట్టుగా ఉంటారు. ఇది అందరికీ కూడా తెలుసు. అంబేద్కర్ కాలనీలు ఉంటాయి. తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో నిర్మించిన అతి భారీ అంబేద్కర్ విగ్రహాలు వివాదానికి గురి కావడం ఇప్పుడు చాలా విచారం కలిగిస్తుంది.
అవును.
అంటే రాజ్యాంగబద్ధ రాజకీయాలు నడిపేటైతే అసలు అంబేద్కర్ వివాదం ఎందుకు కావాలండి? కేసీఆర్ ఉన్నప్పుడు అంబేద్కర్ విగ్రహం పెట్టారు, పెద్దది పెట్టి సచివాలయం కొత్తది కట్టి దానికి కూడా అంబేద్కర్ భవన్ అని పేరు పెట్టారు.
అవును.
మీరు మొన్న చూస్తే అంబేద్కర్ వర్ధంతికో జయంతికో రేవంత్ రెడ్డి మామూలుగా ట్యాంక్ బండ్ దగ్గర ఉన్న విగ్రహానికే చేశారు, కానీ అక్కడ తన పక్కనే ఉన్నటువంటి చాలా పెద్ద అతిపెద్దదైనటువంటి ఆ విగ్రహం జోలికి పోలేదు. దాని సందర్శనలు అవి కూడా అట్లా అట్లా నడుస్తున్నాయి. ఇంకా మీరు సైమల్టేనియస్గా విజయవాడలో కూడా వైఎస్ జగన్ ప్రభుత్వం ఒక పెద్ద అంబేద్కర్ విగ్రహాన్ని స్వరాజ్య మైదానంలో పెట్టారు. అది కూడా చాలా పెద్దది.
అవును.
దాని విశేషాలు ఇలా అలా అని ఇవన్నీ కూడా అప్పుడు చెప్పారు. దాన్ని కూడా ఎన్నికలకు ముందు ఆయన ఆవిష్కరించారు. అప్పుడు అంతకుముందు చంద్రబాబు నాయుడు అమరావతిలో ఒక పెద్ద బుద్ధవనం అనే పెట్టి ఏదో చేస్తాము ఇవన్నీ కూడా చెప్పారు.
అవును.
ఆ చెప్పిన వాళ్ళు అప్పుడు ఆ పార్టీలు ఈ పార్టీలు కూడా ఉన్నారు. ఈయన కాదు, మేము ఇక్కడ చేసి చూపిస్తామని ఇక్కడ చేశారు. కానీ విశేషం ఏమంటే అక్కడ కూడా ప్రభుత్వం మారిన తర్వాత దానికి ఏమీ ఆలనా పాలన లేదు.
అవును.
అది లేకపోగా నిన్నటి నుంచి టీడీపీ వాళ్ళు దీని మీద దాడి చేస్తున్నారు. చాలామంది అక్కడికి వచ్చి దాన్ని అపవిత్రం చేసే ప్రయత్నం చేశారు. మూడోది, దాని మీద శిలాఫలకం, జగన్ పేరు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి శిలాఫలకం తొలగించారు. ఇవన్నీ చేస్తుంటే పోలీసులు ఉపేక్ష ప్రేక్షక పాత్ర వహించారనేది వైసీపీ వాళ్ళ ఆరోపణ. ఈరోజు వాళ్ళ పత్రిక నిండా మనకు అవే కనిపిస్తాయి. ఇక్కడ కూడా బాధాకరం ఏంటంటే, ఒకటి ముఖ్యమంత్రులు మారుతున్నప్పుడు ఆ శిలాఫలకాల మీద పాత పేర్లు ఉంటాయి.
అవును.
మీరు ఇక్కడ కూడా కాంట్రాక్ట్ చూస్తే ప్రగతి భవన్ మీద ఇంకో చోట కేసీఆర్ పేరు చెరిపేసే ప్రయత్నం చేశారని, లేకపోతే ఇది కందెన పూశారని, ఇలాంటివన్నీ మనం విన్నాం. అదే ఒక తీరైతే ఇక్కడ అంబేద్కర్ లాంటి విగ్రహాన్ని దాన్ని ఎవరున్నా కానీ ఆయన స్ఫూర్తి ముఖ్యంగానే ఏ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పెట్టారు, ఎవరు పెట్టారు అనేది ఎవరు చూస్తారని ఇప్పుడు అనేక పేర్లు ఉంటాయి.
అవును.
కానీ అది కూడా రాజకీయం ఎక్కడికి వచ్చిందంటే, ఏ రాజ్యాంగం అయితే మనకు పదవులు ఇన్ని ఇవ్వడానికి మూలమైందో దాని రూపకల్పనలో ముఖ్య పాత్ర వహించిన ఆయన్ని కూడా మనం రాజకీయ వివాదంలోకి లాగుతున్న పరిస్థితి. మరి ఇది తర్వాత ఇంకా ఏమవుతుంది తెలియదు. నిరాహార దీక్షలు అవన్నీ చేస్తున్నారు వాళ్ళు.
అవును. చేస్తున్నారు.
ఇంకా వెంటనే ఇది అంబేద్కర్ని అవమానించటం అని వాళ్ళు, అంబేద్కర్ని అక్కడ మేము జగన్ ముఖ్యమంత్రి కాదుగా జగన్ బొమ్మ అది ఆ ఫ్లేక్ తీసేసినంత మాత్రాన అంబేద్కర్ని ఎందుకు అవమానించినట్టు వీళ్ళు అంటారు.
శిలాఫలకం.
కానీ ఎంత అసంబద్ధంగా ఈ వివాదాలు వినడానికే చాలా వికృతంగా అవాంఛనీయమైన వివాదాలు కదా అసలు.
అవును.
ఎందుకు అసలు ఒక చోట ఉన్న శిలాఫలకాన్ని పగలగొట్టడమో, లేకపోతే ఇంకో చోట ఇంకోటి చేయటమో. అంతకుముందు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలకు ఏదో పూస్తున్నారు, ఇట్లాంటివి కొన్ని వచ్చాయి.
అవును.
ఆయన అంటే పోనీ రాజకీయ నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి అనుకోండి. అప్పుడు వైఎస్ షర్మిల కూడా ఆయన విగ్రహాలను చేస్తుంటే ఏం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అనేది, ఆమె ప్రభుత్వం కంటే కూడా జగన్ ఏం చేస్తున్నాడు అనే పద్ధతిలో ఆమె మాట్లాడిన తీరు.
అవును.
కానీ ఒక ఏదైతేమి చాలా 400 కోట్లు ఎంతో ఖర్చు పెడతారండి.
అవును.
అదేం జగన్ డబ్బు కాదు, చంద్రబాబుది కాదు, ప్రజల డబ్బు.
ప్రజల డబ్బులే కదా! ఎవరు చేసినా. ఎవరు చేసినా ప్రజల డబ్బులే కదా!
ఆయన ప్రజల మనిషి, ప్రజలకు ఒక రాజ్యాంగాన్ని ఇచ్చిన వ్యక్తి. అది కూడా కాకుండా దళిత వర్గాలకు సంబంధించి ఒక వైతాళిక పాత్రధారిగా ఉన్నారు. ఆయన విగ్రహం.